లో షీలా, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్క చెల్లెలు ఉండేవారట. శ్రీ వైభవలక్ష్మి భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలు ఆ ఉన్న ఊరిలోనే ఉన్నత వంశాజంతులైనటువంటి నలుగురు యువకులతో వివాహం జరిగాయట. ఆ పిల్లలు అదృష్టమా అన్నట్టు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల్లో ద్వారా చక్కగా సంపాదన కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరజిల్లుతున్నారట. కానీ రాను రాను వారిలో అహంకారం తలెత్తిందట. దైవ చింతను తగ్గించి శ్రీ వైభవలక్ష్మి దేవి అనుగ్రహాన్ని విస్మరించి అంత తమ యొక్క ప్రయోజనకత్వమే అని అనుకున్నారు. కానీ మహాపండితులైన శీల భర్తకు తన పాండిత్యం వలనే ప్రపంచమంతా తనని గౌరవిస్తుందని గర్వం కలిగిందట.
నేను ఇంకో పూజకి వెళ్ళాను.
ఇందులో లక్ష్మీదయ ఏముంది? నా నోటిలో విద్య ఉంది. ఇంత గొప్పవాడైన నాకు డబ్బులిచ్చి సన్మానించి ఏం చేస్తారు అని భావించాడట. అలా అని అందరిని నిర్లక్ష్యం చేసి ఎంతటికి ధనవంతులైనా బలవంతులైనా తన విద్య ముందే బాలాదురే అన్నాడట. అందుకు అలిగింది ఆ వైభవలక్ష్మి. అతనికి గుణపాఠం చెప్పదలిచిందట. అంతటితో అతని సంపాదన పడిపోయింది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది. సంపాదించింది అంత మొత్తం ఖర్చు అయిపోయింది. చివరిగా వస్త్రాలతో మిగిలాడట అతడు. అతడి యొక్క దరిద్రం అతనికి సమాజానికి దూరంగా నెట్టివేసింది. అతని సంసారం మొత్తం ఆకలి దప్పులతో అల్లాడిపోసాగిందట. తర్వాత రాజాస్థానంలో ఉప దళపతిగా ఉన్న సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు చేత రాజు యొక్క తన చేత గౌరవింపబడ్డాడట. అహంకరించి తన బలం ముందు ప్రపంచమంతా దాసోహమేనని విర్రవీగాడట. తన ధనార్జానికి తన బలమే కారణమనుకున్నాడు. అందులో ధనలక్ష్మి ప్రమేయం ఏమున్నది? అందుకే ఇవంతా ఐశ్వర్యలక్ష్మి అమ్మవారి దయ తప్పకనే అతనితో సమృద్ధి నశించి దుర్బుద్ధి ఏర్పడిందట. ఒకానొక గొప్ప ధనవంతుడితో విరోధానికి దిగాడట. తాను కోరిన ధనమివ్వక పోతే అతనిని నాశనం చేస్తానని అన్నాడట. అందుకు భయపడిన ధనికుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు చెప్పి నూరిపోసి తనను కాపాడుకున్నాడట. రాజు వెంటనే తన సేవల్ని పంపి సుశీల భర్తను బంధించి తెమ్మన్నాడట. ఆ రాజు భటులతో సుశీల భర్తని ఎంత దెబ్బలాడినా కానీ గెలవలేకపోయాడట. ఎంత బలవంతుడైనా ఏమి లాభం? అనేక మంది సైనికుల మధ్య ఇతరు ఒక్కడే ఉన్నాడట. పైగా దైవకృప కూడా తప్పిన మనిషి. న్యాయస్థానంలో రాజు అతనిని విచారించి అతని ఆస్తిపాస్తులన్నింటినీ స్వాధీనం చేసుకున్నాడట. చెరసాలలో బంధించారు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలైపోయిందట. తర్వాత వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని తన పెట్టుబడితో మాతో మాటకారితో తనంతో సంపాదించవచ్చని అనుకున్నాడట. దైవానుగ్రహం అనుకోవటం మూర్ఖత్వం అని భావించాడట. అతని దైవాలను వైవారాలను మానేశాడట. అతని తలపొగరు వల్ల సాటి వ్యాపారస్తులు కూడా సహకరించడం మానేశారట. వినియోగదారులు సరుకులు కొనడం తగ్గించారు. క్రమక్రమంగా అతని కుటుంబం దరిద్రంలో మునిగిపోయిందట. ఇక కడగొట్టుదైన విశాల పెనుమిటి చాలా మంచివాడే గాని అతిగా సంసారంలో వలన స్నేహాలు పెరిగాయి. అందుకు చెడు స్నేహాలు మరిగాడు. కష్టపడి సంపాదించిన దాంతో సుఖపడలే కానీ పూజలు వ్రతాలు అంటూ వృధా ఖర్చు చేయడం దేనికని అనుకున్నాడట. అందువల్ల చెడు మిత్రులతో కలిసి దుర్వాసన పాలయ్యాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం మొదలైన వాటిలో కూరుకొని పోయాడట. కనకనంగా సంపాదిస్తే కలిమి కలుగుతుంది కానీ క్షణ క్షణం ఇలా ఖర్చు పెడితే ఖజానాలైనా నిలవదు కదా అని అహంకారం చేత అతను దరిద్రుడైపోయాడట. వ్యసనంగా మారిపోయాడు, అప్పుల పాలైపోయాడు. రుణదాత పీడ, పేదరికం, బాధ వదులుకోలేని వ్యసనాలతో దుర్మార్గుడైన భార్య అయిన సుశాల ఒక సుశాల విశాలి అంటే చీటికి మాటికి హింసిస్తూ ఉండేవాడట. అయినా ఆ నలుగురు అక్కా చెల్లెలు మాత్రం ఏదో నాటికి ఆ జగన్మాత అయిన శ్రీ వైభవలక్ష్మి అనుగ్రహిస్తుందని తన ఒక భర్తను మంచి దారిలో పెట్టి తమ పూర్వవైభవాన్ని తమకు ప్రసాదిస్తుందని నమ్మేవారట. తాము పస్తులు పడినా పర్వాలేదు కానీ తమ యొక్క బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమని పదే పదే ఆదిలక్ష్మిని ఆ యొక్క దేవిని ప్రార్థించేవారట. లలిత లలిత కరుణా కలిత కదా ఆ లక్ష్మీదేవి అక్క చెల్లెళ్ళు మొరలు ఆలకరించిందట. అయితే ఇదంతా అవ్యగ్రహంగా ఉన్న ఆ తల్లి యొక్క ఆయన వీళ్ళని నిర్బాధంగా ప్రసాదించగలదు కదా. అందుకే ఒకానొకప్పుడు నలుగురు సోదరిమణులు కలిసి తనను ప్రార్థిస్తున్న శుభ సందర్భంలో ఆ యొక్క ధనలక్ష్మి దేవి యొక్క ముసలామ రూపంలో వచ్చి వారిని పద ఇలా చెప్పసాగింది. వైభవ లక్ష్మి వ్రతం చేయండి.